ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే గౌరీ యోగం కారణంగా ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టడం ఖాయం. సో ఎందుకు అంటే ఈ రాసుల్లోకి శని మీనరాశిలోకి తిరోగమనం చెందుతుంది. సో అందుకే గౌరీ యోగం రాబోతుంది. వాటిలో మేషరాశి వాళ్ళకైతే జూలై చివరి వారంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభంలో మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. వ్యాపారస్తులకు లాభాలుంటాయి. ఉద్యోగస్తులకు ప్రశంసలు లభిస్తాయి. కర్కాటక రాశి వాళ్ళకు కూడా జూలై చివరి వారంలో ఆర్థిక ప్రయోజనాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు కూడా సానుకూలంగా ఉంటుంది. పెళ్లి కాని వారు పెళ్లి అయ్యే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి మంచి విజయాలు అందుతాయి. సో కర్కాటక రాశి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన మంచి సమయం. సో వీళ్ళకి అన్నీ కూడా ఈ జులై నెల చివరి వారం అయిపోయిన తర్వాత అయితే మంచిగా ఉంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా జులై చివరి వారంలో కష్టపడి పనిచేసి మంచి ఫలితాలను పొందుతారు. ఈ జాతకులకి శ్రమకు ప్రాధాన్యతనిస్తే అద్భుతంగా రాణిస్తారు. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అనుకూలంగా ఫలితాలు వస్తాయి. సింహరాశి వాళ్ళకు బాగుంటుంది. ఇక కన్యారాశి వాళ్ళకు కూడా జులై చివరి వారంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో అన్ని శుభవార్తలే వింటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ప్రతి పని సక్సెస్ఫుల్గా చేస్తారు. ఆర్థిక విషయాల్లో పరిస్థితి అనేది స్థిరంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఈ కన్యా రాశి వాళ్ళకు కూడా మంచి సమయం అనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా జులై చివరి వారంలో అదృష్టం కలిసి వస్తుంది. ఈ గౌరీ యోగం కారణంగా వీరి కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు సానుకూల ప్రయోజనాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూసే మహిళలు శుభవార్తలు వింటారు. భూములు, భవనాలు కొనుగోలు చేసుకునే వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.